హాయ్ అండి, చాలా వరకు కామెంట్స్ ఏమని పెడుతున్నారంటే, అక్క మాకు పేపర్ మీద కటింగ్ అనేది వచ్చింది, అలాగే మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలి అని అంటే మీరు క్లాత్ మీద పేపర్ని పెట్టేసి కట్ చేసుకొని కూడా స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు అని చెప్పారు కదా, అది ఎలా పెట్టి కట్ చేయాలో ఒకసారి వీడియో అనేది తీయండి అని చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. ఒక 7-8 కామెంట్స్ అయితే వచ్చాయి. అంటే వాళ్ళ బ్లౌజ్ వాళ్ళకి నేర్చుకోవాలనే ఒక ఇంటెన్షన్ అన్నట్టు, అంటే వాళ్ళకి ఒక సంతృప్తి అనేది ఉంటుంది కదండి, మన బ్లౌజ్ మనం కుట్టుకుంటే చాలు అనే వాళ్ళు చాలా వరకు ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి మీ బ్లౌజ్ అయినా లేకుంటే వేరే వాళ్ళ బ్లౌజ్ అయినా మీకు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక ఈ మెథడ్ కరెక్ట్గా వస్తే ఆ బ్లౌజ్ దీనిపైన పెట్టేసి కట్ చేయండి. లేదు అని అంటే మళ్ళీ ఇంకొక పేపర్ తీసుకొని కరెక్ట్గా కట్ చేసి మళ్ళీ పెట్టి ఎలా కట్ చేయాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలి అన్నా వేరే వాళ్ళ బ్లౌజులు మీకు పర్ఫెక్ట్గా కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగా మీకు కుదురుతాయండి బ్లౌజులు అనేటివి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ఇవి వచ్చేసి షేప్ పట్టి, హ్యాండ్స్, హుక్స్ పట్టి, కాజా పట్టి, బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు, ఇవే కదండి మొత్తంగా మనకు ఉండేటి అయితే. ఇప్పుడు వచ్చేసి మనము ఫస్ట్ బ్యాక్ పార్టు ఎక్కడ పెట్టి కట్ చేయాలి, ఇలా ముడత మొత్తం తీసేసేయాలండి కరెక్ట్గా. ఇలా మనము ఇలా మలుపుతాం కదా కట్ చేసేటప్పుడు, ఇలానే ఉంచకండి, మళ్ళీ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇలా కంపల్సరీగా మీరు మొత్తం ఇలా పెట్టేసేయాలి. అయితే బ్యాక్ పార్ట్ ఎక్కడ సైడ్ పెట్టాలి అని చెప్పేసానంటే ఇక్కడ మనకు క్లోజ్గా ఉంటుంది బ్యాక్ పార్ట్ అనేది, ఇది కూడా మనకు క్లోజ్గా ఉండే సైడే ఇలా పెట్టేసేయాలి. ఓకేనా అండి. ఇలా పెట్టేసిన తర్వాత మనకు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కిందికి ఏమైనా హెచ్చు తగ్గులు, ఇది హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ అనేది కంపల్సరీగా స్ట్రేట్గా అనేది చెయ్యండి. ఇది కొంచెం కిందకి హెచ్చు తగ్గులు అనేది ఉంది క్లాత్ అనేది, కాబట్టి నేను ఇలా ఒక పాదం మందము ఇలా మార్కింగ్ చేసేసి ఇప్పుడు మనం ఇది కటింగ్ అనేది చేసేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏం లేకుండా కోరాస్ అనేటివి కరెక్ట్గా ఉంటే మీరు కటింగ్ అనేది చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా దీన్ని ఇలా కరెక్ట్గా పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. హెచ్చు తగ్గులు ఉంది కాబట్టి జస్ట్ ఒక పాదం మందం వదిలేసానండి. వదిలేసి ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది చేస్తున్నాను చూడండి, ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మీరు కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు పట్టేసేయాలండి. ఇలా క్రాస్గా ఉంటే క్రాస్గానే చేయాలి ఎప్పుడు కూడా మనము. ఇక్కడ మళ్ళీ ఇలా మొత్తం కూడా కరెక్ట్గా మీకు కనిపిస్తుందో లేదో అని మళ్ళీ కొంచెం ఇలా దగ్గరికి జరిపానండి. ఇలా మొత్తం కూడా ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకుంటూ ఇలా రైట్గా కరెక్ట్గా రావాలి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ పట్టి అండి. చూడండి చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మీరు మీకు క్లాత్ మీద కటింగ్ అంత ఈజీగా రావట్లేదు అనుకునే వాళ్ళు పేపర్ మీద ఇలా కట్ చేసేసుకొని కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది వేసేసేయండి ఇలా. ఓకేనండి. చూడండి మనకు చాలా బాగా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. మీకు ఒకసారి కొంచెం మార్కింగ్ అనేది కొంచెం మీకు కనిపించేట్లాగా చేస్తున్నానండి ఇలా.
ఇలా కనిపించిందండి. ఇప్పుడు ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని డాట్స్ అనేటివి పెట్టుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ డాట్స్ అనేటివి ఉంటే సరిపోతుంది. ఇక్కడ మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వెళ్తుంది చూడండి. ఇది ఇలా వెళ్ళిన క్లాత్లో అదే ఇక్కడ మనం కట్ చేసినప్పుడు వెళ్తుంది కదా. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి, ఉక్స్ పట్టి ఏమో 2 ఇంచెస్, కాజా పట్టి ఏమో 3 ఇంచెస్. ఓకేనండి. ఇలా రాసి పెట్టుకుంటే ఇది కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ మన క్లాత్ అనేది వెళ్ళేది ఉక్స్ పట్టి కాజా పట్టికి యూస్ చేసుకోండి ఇలా. ఓకేనా? రౌండ్గా వేయండి నెక్ ఎప్పుడు కూడా. ఇలా కిందికి కూడా ఇలా ఇలా షేప్ వచ్చేటట్టు చూసుకోండి కంపల్సరీగా. ఇది ఇప్పుడు ఇది అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా. అక్కడ సైడు మొత్తం ఇలా ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఎలా ఉందో అలానే పెట్టేసి ఇలా పేపర్ పెట్టేసి కట్ చేస్తాము అని అంటే హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. మీకు పేపర్ అటు ఇటుగా కదులుతూ ఉంటుంది కాబట్టి అది కరెక్ట్గా రాదు. ఇలా ఫస్ట్ మొత్తం కరెక్ట్గా పెట్టేసి మార్కింగ్ చేసుకున్నాక తర్వాతనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ భాగం చూడండి, ఇక్కడ మనం నెక్ భాగం అనేది ఉంటుంది కదా, ఇది ఓపెన్ సైడ్ పెట్టాలి, ఆ కోరా సైడ్ పెట్టాలి అన్నట్టు. ఇప్పుడు నేను కొంచెం ఇలా దగ్గరకు జరిపేసుకొని కోరాస్ దగ్గర ఇది పెట్టేసేయాలి. ఇలా ఇక్కడ క్రాస్గా వచ్చేటట్టు పెట్టేసేయాలండి. ఇలా ఇలా క్రాస్గా రావాలి ఎప్పుడు కూడా మనకు. ఇలా క్రాస్గా వచ్చేటట్టు ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడ కంపల్సరీగా మనకు షేప్ పట్టీలు అనేటివి రావాలి అండి. ఎప్పుడు కూడా మీరు కట్ చేసేటప్పుడు ఇలా షేప్ పట్టీ అనేది రావాలి, మనకు కంపల్సరీ రావాలి. ఇక్కడ ఇది ఇలా అంటే ఒకటే పొర వచ్చేస్తుంది, మనం డబల్గా తీసుకోవాలి. దీన్ని ఇలా మలిపేసేసి డబల్గా అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకు షేప్ పట్టి మొత్తం ప్లేస్లో కూడా మనకు షేప్ పట్టి వస్తుంది. ఇది రెండు షేప్ పట్టీలు వెళ్ళాలి కాబట్టి మొత్తం ప్లేస్లో మనకు షేప్ పట్టి అనేది వస్తుంది. ఇది కూడా నేను ఇప్పుడు మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇలా ఇక్కడనేమో షేప్ పట్టి, షేప్ పట్టి కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసుకోండి. ఎందుకంటే మనం పక్క కొలతలతో అయితే షేప్ పట్టి కట్ చేస్తాం కదా. ఇలా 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 ఉంటుందండి షేప్ పట్టి. ఇలా మళ్ళీ కొంచెం మీరు కరెక్ట్గా సెట్ చేసుకోవాలి ఇక్కడ షేప్ పట్టి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ఇలా open side front part cut చేసుకోవాలి. క్రాస్గా పెట్టాలి ఎప్పుడు కూడా. ఇలా వేసేసుకోండి మొత్తం కూడా, ఇలా మొత్తం కూడా ఇలానే వేసేసుకోవాలి. మీకు అందుకోసమే క్లారిటీతో చూపిస్తున్నాను వీడియో అనేది. ఇలా ఇక్కడ షేప్ కరెక్ట్గా రావాలి చూడండి. ఇక్కడ ఇలా మీరు మళ్ళీ ఇప్పుడు దీనికి కొలతలు అనేటివి ఏవి తీసుకోవద్దు. ఆల్రెడీ ఈ మొత్తం ఈ పేపర్కి కొలత మొత్తం తీసుకున్నాం కాబట్టి మళ్ళీ కొలతలు అనేటివి తీసుకోవాల్సిన అవసరం అనేది లేదండి. ఇలా దీన్ని కూడా తీసేసేయండి. ఇలా తీసేసిన తర్వాత మనకైతే ఇలా వచ్చిందండి. మొత్తం కూడా ఇలానే కట్ చేసుకోవాలి ఇంకా. ఓకేనండి, ఇది మీలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. హ్యాండ్స్కి మనం ఇలానే ఉంచకూడదు, ఫోల్డింగ్ చేస్తేనే 2 వస్తాయండి మనకు. కాబట్టి ఇప్పుడు డబుల్గా ఫోల్డింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఇది మనకు కటింగ్ చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మార్కింగ్ ఇలానే ఉంటుందండి. ఇక్కడ మనం ఇప్పుడు డబుల్గా ఫోల్డింగ్ చేసేసి మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ చూడండి, మనకు హ్యాండ్స్కి ఇలా గోట్ అనేది వచ్చింది మనకు. కాబట్టి ఇక్కడ కరెక్ట్గా చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. గోట్ వచ్చినా రాకపోయినా కిందికి సమానంగా ఉంటుంది చూడాలి. ఇలా గోట్ వచ్చింది కాబట్టి సమానంగా ఉంటుంది అన్నట్టు. ఎప్పుడు కూడా మనకు హెచ్చు తగ్గులు అనేది ఉండదు. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సమానంగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా మనము ఫోల్డింగ్ అనేది చేస్తానండి ఇప్పుడు నేను. ఇలా ఇక్కడ ఇలా మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి కరెక్ట్గా. అయితే ఇంకోటి ఏంటంటే ఫోల్డింగ్ చేయకుండా కూడా ఇది మన కోరాస్ అనేటివి పెద్దగా ఉన్నాయి కాబట్టి కరెక్ట్గా ఉంది ఇది బ్లౌజ్ పీస్ కాబట్టి మనం ఫోల్డింగ్ చేయకుండా ఎలా కట్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు యాస్టీస్గా ఇప్పుడు ఇవి ఎలా పెట్టి నేను మీకు ఇక్కడ మార్కింగ్ అని చూపెట్టాను, ఇది కూడా అలానే చూపిస్తాను. ఇక్కడ రెండు ఇలా ఓపెన్ అని చేయాలి. ఎప్పుడు కూడా ఇలా ఓపెన్ చేసేసి కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఓకేనండి, ఓపెన్ చేసేసి కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇక్కడ ఇలా పెట్టేసేసి ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకుందాం. కరెక్ట్గా ఇలా పెట్టేసి మనం అన్నీ ఇలా కొంచెం పాదమందం ఎక్స్ట్రా తీసుకున్నాము, అన్నీ తీసుకున్నాం కాబట్టి ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకుందాం. ఇలా మొత్తం కూడా ఇలానే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఇక్కడ మీకు అతుకులు ఏమైనా పడతాయి అనుకునే వాళ్ళు ఇలా ఇక్కడ కూడా మీరు కొంచెం అతుకులు ఏమైనా పడతాయి అనుకునే వాళ్ళు ఇలా తీసుకోవాలి. జస్ట్ కొంచెం అంత ఒకవేళ ఏమో పడితే అని చెప్పేసి కొంచెం ఉంచండి ప్లేస్ అనేది. ఇలా కటింగ్ అనేది చేసేసేయండి. ఎలా కట్ చేస్తారంటే ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ మీరు మీ ఇలా టక్స్ అనేటివి ఇవ్వాలి. ఇక్కడ నుండి ఇలా. ఓకేనండి. ఇక్కడనే మీరు లోత్ అనేది తీయాలి. లోత్ ఎలా తీయాలంటే ఇక్కడ స్ట్రేట్గా 1 ఇంచ్ అనేది ఉంటుంది. అది ఫస్ట్ నుంచి కటింగ్ అనేది మీరు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ స్ట్రేట్గా 1 ఇంచ్, ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రేట్గా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ నుంచి ఇలా కలిపేసేయాలి. లోతు అనేది ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి మనం. లోతు ఈ రెండు ఒకే సైడ్ ఉంచుకొని ఒకే సైడ్ తీయాలి. ఇలా ఈ లోతు తీసినవి రెండు కూడా మనకు ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. లెఫ్ట్ సైడ్కి ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి, రైట్ సైడ్కి కూడా ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. లోతు తీసినవి ఎప్పుడు రెండు కూడా కరెక్ట్గా ఉండాలన్నట్టు. ఇప్పుడు మనం ఈ పేపర్ తీసేసి ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసుకుంటే 2 హ్యాండ్స్, ఒకటి రెండు. మీకు ఇవన్నీ నేను ఇలానే మార్కింగ్ చేసి చూపెట్టాను కాబట్టి అలానే ఇది కూడా చూపెట్టాను అన్నట్టు. మళ్ళీ ఫోల్డింగ్ చేయాలంటే మీకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలానే చూపించాను. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు యాజ్ it ఎలా ఉందో అలా కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను కటింగ్ చూపించట్లేదు ఎందుకోసం అని అంటే వీడియో లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుందండి, అందుకోసం అని చెప్పేసి జస్ట్ మనం ఇదంతా ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching అండి.